వేసుకో, నువ్వు కూడా వేసుకో.
కొంచెం జరుగు.
కొద్దిగా బ్యాగ్ తీసుకోండి.
కొంచెం వెనక వెనక రాండి, అలాగే వెనక రండి.
ఇంకా కారు ఉంది కొంచెం. వెనకాల జరగకురే.
ఇప్పుడు ఏం చేస్తున్నా ఎక్కువ జనం జాతరలకు వస్తారు చూసినావా, అక్కడ షెడ్లు కట్టిస్తున్నాయండి.
కానీ సార్ అందరూ అన్ని కుల వృత్తులు బాగుంటారు.
మండవాలు మండవాలు.
మా గౌడ సంఘంలో ఎప్పుడైనా వెనుకబడిపోతుంది కదా సార్.
అయితే ఏం చేస్తారండి, ఇప్పుడు బాగా చెట్లు ఉంటాయి కదా, అక్కడ ఎండాకాలం కానీ వర్షాకాలం కానీ చెట్ల కింద తర్వాత పవిత్రత మంచిగా ఉంటుంది, వాతావరణం మంచిగా ఉంటుంది. కొన్ని ప్లేస్లలో వర్షాకాలం ఎండాకాలం మధ్య ఇబ్బంది పడుతారు కాబట్టి ఇప్పుడు మామూలు చెప్పిన ఎక్కువ సెంటర్ ఉంటుందో అక్కడ షెడ్లు వేస్తున్నా. చెట్లలో షెడ్లు వేసి వాటర్ ఫెసిలిటీ కల్పిస్తే మీకు ఈజీ ఉంటుంది సామాన్ పెట్టుకోవడానికి కానీ, వాటర్ ఫెసిలిటీ ఉంటుంది, నీడ ఉంటుంది అన్ని. ఇక్కడ చెట్టు ఎక్కడ అంతా పెడుతుంది వాళ్ళు ప్లాన్ చేసాం ఇవాళ.
కానీ కదా సార్ మాకు ఈ గౌడ సంఘానికి బైకులు అవి వేస్తానని చెప్పారు కదా సార్.
ఏం బైక్
ఇది టూ వీలర్ బైక్ అవును
అన్నారు అప్పుడు గవర్నమెంట్ అన్నారు
ఇంతకుముందు ముదిరాజులకు ఇచ్చారు కదా షాప్, అదే విధంగా గౌడ్స్ కూడా
సార్, ముదిరాలకి ఇచ్చింది కానీ మా గౌడ సంఘానికి
చేయాలి చేయాలి.
చేయాలి.
అది ఒక్కటి చేయాలి
మీకు ఇబ్బంది మీరు పట్టుకొని పోతారు కాబట్టి
వీళ్ళు కూడా
అవును కదా సార్, మాది ఇబ్బంది కదా సార్, పనంతా చెల్లగట్టం కదా మాది.
ఇవి మళ్ళీ ఇప్పుడు వీళ్ళు పోవాలంటే సైకిల్తో సైకిల్ పోతేనే కరెక్ట్ చెప్పి ఉంటారు.
సైకిల్ పోతుంది.
అటువంటి బండ్లు ఇస్తే మంచిగా ఉంటుంది. ఇంకా నేనే షెడ్లు కట్టిస్తున్నా.
ఇస్తే బాగుంటుంది.
అంతటా ఎక్కడ తాటి చెట్లు ఇటు ఎక్కువ ఉన్నాయో పబ్లిక్ ఎక్కువ ఏడేస్తారో అలా పబ్లిక్ రావడానికి అంటే ప్రోత్సహించడం, కళ్ళు ప్రోత్సహించడానికి షెడ్లు వేస్తున్నా.
అవును, అదే నీడ వాళ్ళకి నీడ కల్పిస్తారు కానీ మాకు ఆధారం కొద్ది చూడాలి కదా సార్.
మీకంటే అది చేస్తే మీకు ఆదాయం పెరగడానికి,
వాళ్ళ ద్వారా మీకు కూడా ఆదాయం పెరుగుతుంది కదా. కొద్దిగా జనాలు ఎక్కువ రావడం ద్వారా సౌకర్యం ఉంటే జనాలు ఎక్కువ వస్తారు.
ఆదాయం పెరగడానికి
అవును.
చేద్దాం పక్క చేసిన
శ్రీకాంత్.
శ్రీకాంత్ మీ పేరు పేరేనా?
వెంకటేష్.
అదే.